మా ప్రభుత్వం ఇళ్లను స్థాపించే ప్రభుత్వమని, కూల్చే ప్రభుత్వం కాదని జగన్ ప్రభుత్వంపై మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ విమర్శలు గుప్పించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 45వ డివిజన్ గనిగుంట ప్రాంతంలో పర్యటించారు. అక్కడకు విచ్చేసిన నారాయణకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డికి, తాళ్లపాక అనురాధకు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, స్థానిక టీడీపీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున ఆహ్వానం పలికారు. పూలమాలలు, శాలువాలతో ఆయనను ఘనంగా సత్కరించారు. జై టీడీపీ, జై జై నారాయణ అంటూ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో దార్ల వెంకటేశ్వర్లు వారి మిత్ర బృందం పొంగూరు నారాయణ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నారాయణ వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం నారాయణ, కోటంరెడ్డి, రూప్ కుమార్ యాదవ్లు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరినీ ఇక్కడ కలవటం. ఈరోజు డార్ల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ మెయిన్గా ఈ ఏరియాలో ఒక మెయిన్ సమస్య, ఎందుకంటే మనం ఏదైతే మెయిన్ సమస్య ఉందో దాన్ని ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ 70 ఏళ్ళు, సుమారుగా 70 ఏళ్ళకి సంబంధించి సమస్య ఎంతో కాలం నుంచి ఉంది. రైల్వే ఎక్స్పాన్షన్ అని, రోడ్డు ఎక్స్పాన్షన్ అని ఉంది. ఆ సమస్యల గురించి నాకు అంతకుముందు కూడా చెప్పారు యాక్చువల్గాను, ఇప్పుడు కూడా సుధాకర్ గారు చెప్పారు. దాని గురించి డీటెయిల్గా ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నది, ఏ పేదవాడికి కూడా ఇబ్బంది ఉండదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. పేదలు, నిరుపేదలు వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక పేద కుటుంబం నుంచే. ఎందుకంటే ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ రేకులు కావచ్చు, తాటాకుల షెడ్లు కావచ్చు, లేదా టార్పాలిన్ పట్లు కావచ్చు, వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు. నేను బాగా అనుభవించిన. నేను పుట్టింది ఒక పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. ఇప్పుడే ఈ పక్కిళ్ళే, ఈ యొక్క రెండో, ఇక్కడి నుంచి మనం నిలబడిన రెండో ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా ఇన్వైట్ చేసి షాలా కప్పారు. వాళ్ళు చెప్పారు, సార్ మీ నాన్నగారు కోడూరు బస్సులో వచ్చేవాళ్ళు యాక్చువల్గానని. అంటే ప్రైవేట్ బస్ కండక్టర్గా ఆయన ఉండేవారు. ఆయన చదివింది తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, ఆమె ఏం చదవలా, కానీ మమ్మల్ని చక్కగా చదివించింది. చదివించడంలో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ 28 రాష్ట్రాల్లో ఈరోజు ఉన్నారు.
6 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు. ఒకరిద్దరు కాదు, 6 లక్షలు. 50,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు 1వ తేదీ జీతాలు తీసుకుంటున్నారు, అది డైరెక్ట్గా. మరొక 50,000 మంది సెక్యూరిటీ గార్డ్స్గా అట్లా రకరకాలుగా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల దాదాపు 1,00,000 మంది 50,000 డైరెక్ట్ జీతాలు, 50,000 ఇండైరెక్ట్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు జీవనాన్ని కల్పిస్తున్నారు. ఇంత ఎత్తు ఎదిగిన నేను ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకు ఎదిగిన నేను నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలి, పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇస్తే నేను 2014లో ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఆ రోజు 5,260 కోట్లు తెచ్చి నెల్లూరును డెవలప్ చేశానది మీ అందరికీ తెలుసు. అన్ని యాంగిల్స్లో రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు, ఇలా ఘాట్లు కావచ్చు, కోనేరు ఘాటు కావచ్చు, మూలాపేట కోనేరు ఘాటు కావచ్చు, రంగనాయక స్వామి ఘాటు కావచ్చు, మైపాడు గేట్ కావచ్చు, బారాషహీద్ దర్గా కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో, ప్రజా అవసరాలు ఉన్నాయో ఒక మంత్రిగా బాధ్యతగా నేనేం చేయాలో అవన్నీ చేశాను. అయితే వీటన్నిటిలో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు. నేను అందరికీ చెప్తున్నాను, నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, హరినాథపురంలో తాటాకు గుడిసెలో. ఎంఎస్సీ చదివింది కూడా అక్కడి నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకుల గుడిసెలోనే. నా మొదటి స్టూడెంట్ ఆనం వెంకటరమణారెడ్డి, వాళ్ళ సిస్టర్, వాళ్ళందరికీ చెప్పింది ఆ తాటాకు గుడిసెలోనే. అక్కడి నుంచి నెక్స్ట్ రేకులు, తర్వాత బిల్డింగ్లు కట్టుకున్నా, కష్టపడి డెవలప్ అయ్యాను. ఆ తాటాకుల గుడిసెలో ఉండే బాధ నాకు బాగా తెలుసు. వర్షాకాలం వర్షం వస్తే పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు బట్టి బయటకు వస్తున్న రోజులు ఉన్నాయి. అందుకనే ఆ మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టే పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు, నన్నే కట్టమని ఇచ్చారు. అయితే అది ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, నారాయణ, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, గతంలో అలాగా కట్టొద్దు, 4 గోడలు కట్టి స్లాబ్ వేసేదొద్దు. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుతో తిరిగాను. అమరావతి రాజధాని డెవలప్మెంట్ కోసం అమరావతిని కట్టేదానికి అనేక దేశ విదేశాలు తిరిగాం. అక్కడ తిరిగినప్పుడు అక్కడ మున్సిపాలిటీలు ఎలా ఉంది, వాటర్ ఎట్లా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్లా, అట్లా స్టడీ చేస్తూ అక్కడ పేదలు నిరుపేదలు కొన్ని ఇళ్ళని కూడా స్టడీ చేశాం. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు.
ఎందుకు మన రాష్ట్రంలో కూడా ఉండకూడదు, మన దేశంలో కూడా అలాంటి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే నేను షీర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇల్స్ కట్టా. మీకు అందరూ చెప్తున్నాను, షీర్వాల్ టెక్నాలజీ. షీర్వాల్ టెక్నాలజీ అంటే 4 గోడలు, స్లాబ్, ఎవ్రీథింగ్ కాంక్రీట్. అయితే దానికి ఒక 100 రూపాయల నుంచి 200 రూపాయలు చదరపుడికి ఎక్కువ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పా, సార్ 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతుందంటే ఏం పర్వాలేదు, పేదలు నిరుపేదల కోసం మంచి క్వాలిటీ కట్టమంటే ఆ షీర్వాల్ టెక్నాలజీ ఇచ్చా. భారతదేశంలో షీర్వాల్ టెక్నాలజీతో పేదల నిరుపేదలకు ఇల్లు కట్టింది మన రాష్ట్రం ఒక్కటే. మనం కట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేసింది, ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీలో అత్యంత వేగంగా ఎంతో క్వాలిటీగా ఇల్లు కడుతున్నారు, పోయి చూడమంటే దాదాపు 7-8 రాష్ట్రాల నుంచి అధికారులు మంత్రులు చూసిపోయారు. అలాంటి క్వాలిటీ కట్టాను. ఆ కట్టడానికి కారణం ఏంటంటే నేను ఆ పేదరికంలో ఆ గుడిసెలో ఉన్నది అనుభవించాను. అందుకే 43,000 హౌస్ నెల్లూరు శాంక్షన్ చేసి, 1-2 కాదు, 43,000. ఈ రాష్ట్రానికి 11 లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను. ఆ రోజు అధికారులు అడిగా, నెల్లూరులో ఎంతమంది పేదలు ఇల్లు కావాలి అనంటే 43,000 కావాలన్నారు. 43,000 శాంక్షన్ చేశాం, బ్రహ్మాండంగా కట్టాం. కానీ వాటిని సరిగా ఇవ్వలా. ఆ రోజు జనార్దన్ రెడ్డి కాలంలో పార్కు పెట్టమన్నాను. అధికారులు ఏమన్నారంటే, సార్ ఎక్కడా పేదలు కట్టిన ఇళ్లలో పార్కులు లేవు, ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు, దాని ఖర్చు ఎందుకంటే నేను ఒకటన్నా, పేదల పిల్లలు ఆడుకోబడలేదా, పెద్దవాళ్ళు అక్కడ పిల్లలతో స్పెండ్ చేయబడలేదా, ఖర్చు అయినా పర్వాలేదని జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయలు ఖర్చుతో నిర్మించాము ఆ పార్కు. కోటి రూపాయలు. నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే పేదలు వాళ్ళ ఇబ్బందులు ఇలాంటి ఇళ్ళు ఉండటం నాకు తెలుసు, నేను అనుభవించినాడిని. కాబట్టి ఎవ్వరు కూడా, నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు న్యాయం జరగద్ది. మీతో నేను అధికారులు తీసుకొచ్చి డిస్కస్ చేసి మీకు న్యాయం జరిగితే చేస్తాం. మరొక విషయం, 2014 నుంచి 19లో నేను ఉన్నప్పుడు మీ ఇళ్ళన్నీ తీసేస్తారని ఆ సర్వేపల్లి కాలువ కట్ట మొత్తం ప్రచారం చేశారు. అది పెన్నా రివర్ కట్ట మొత్తం ప్రచారం చేశారు. జాఫర్ కెనాల్ కట్ట, నేను ఒక్కిళ్ళు అంటే ఒక్కిళ్ళు తొలగించలే, కానీ వాళ్ళే ఈరోజు ఎన్నో ఇళ్ళు అక్కడ తొలగించారు. కాబట్టి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే ఇక్కడ ఆ 76, 80 ఇళ్ళు ఉన్నాయో వాళ్ళ సమస్య ఎటువంటి ఇబ్బంది లేదు. మీతో డిస్కస్ చేసి మీకు న్యాయం జరిగేటట్టుగా మీ సమ్మతితో ఏదైనా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మా ప్రియతమ నాయకులు కాబోయే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి ఏ హుషారు లేదా? కాబోయే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి వినాలి, ఏదో మాట్లాడుతున్నారు వీళ్ళు అనుకుంటే కాదమ్మా. అదే రకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ గారికి, నన్ను ఇక్కడ పిలిచినటువంటి రమ్మని నా తమ్ముడు రూప్ కుమార్ గారికి, దార్ల వెంకటేశ్వర గారికి, నా ప్రాణ సమానులైన నా తమ్ముడు సుజన్ గారికి, అదే రకంగా నాకు ప్రాణ సమానులైన నా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు వైసీపీ పార్టీలో నుంచి ఇక్కడ చేర్పించడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి రూప్ కుమార్ వెంకటేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఇళ్ల సమస్య ఇప్పుడుది కాదు, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇది కొట్టేశారు. ఆ రోజు మేము వచ్చాం, ఇక్కడికి అనురాధ గారు వచ్చారు, అందరికి కూడా ఇక్కడ 2-3 రోజులు మేము వచ్చాం. కనీసం పసిబిడ్డలను కూడా చెట్టుకి ఏలాడ తీసి కట్టేసుకున్నారు వాళ్ళు, అంటే ఉయ్యాలు తయారు చేశారు. ఆనాడు మేము వాళ్ళందరూ కూడా వచ్చి మేము తెలుగుదేశం తరఫున అందరికీ 2 రోజులు మేము భోజనం పెట్టడం జరిగిందని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అందుకని ఆ రోజు ఇక్కడ నారాయణ గారు కూడా వచ్చారు, కానీ ఇది రైల్వే స్థలం అనేది చెప్పారు. కానీ ఇప్పుడు ఏదో వెంకటేశ్వర గారు చెప్తున్నారు, తప్పకుండా నారాయణ గారు గెలిస్తే దాని గురించి తప్పకుండా కూడా మాట్లాడతారు. ఆయన గమ్ముగా ఉండడు, ఆయనలో ఉండేటటువంటి పనితీరు గట్టిగా ఏ అవకాశం ఉన్నా కూడా దాన్ని వదలడు, చేస్తాడు, చేసి తీరుతాడు. ఈరోజు నెల్లూరులో జరిగిన అభివృద్ధి భారతదేశంలో ఎక్కడ జరగలేదు. 5,400 కోట్లతో నెల్లూరు అభివృద్ధి చేశాడు ఆయన. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, సంఘం నుంచి నీళ్లు కానివ్వండి, 43,000 ఇళ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఒకట పార్కులు కానివ్వండి. ఒకప్పుడు రెండే రెండు పార్కులు ఉండేది, మొక్కత ఒకటి స్వతంత్ర పార్క్ ఒకటి వచ్చి చిల్డ్రన్స్ పార్కు. ఈరోజు ఏ వీధిలో చూసినా పార్కు, ఏ ఫ్యామిలీలోనైనా ఆడుకునే పార్కులు. అదే రకంగా మంచినీళ్లు, మన ఆరోగ్యం బాగుండాలని. నేను అహ్మదాబాద్కు వెళ్ళా, మోడీ గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి గుజరాత్ అహ్మదాబాద్ నేను పోతే అక్కడ కూడా 5,400 కోట్లతో అభివృద్ధి జరగలేదు. తమ్ముళ్ళు ఆలోచించండి, భారతదేశంలో 5,400 కోట్లతో జరిగింది ఒక్క నెల్లూరు టౌన్లో నారాయణ గారు అని చెప్పి మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఆయన ఊరికి ఓట్లు అడగటంలా చంద్రబాబు ఆయన నేను కోరి పెట్టారు, నా ముందే మేము మాట్లాడుకున్నాం. నేను అందరు కూడా కలిసి పని చేయాలి, కొత్త పాత, ఏదో కొత్త నీళ్లు వచ్చినాయని మొత్తం పాత నీళ్లు వెళ్ళిపోయేది కాదు రాజకీయాల్లో. ఏ రెండు నీళ్లు కలిసి పని చేస్తేనే రాజకీయాలు ఉంటాయి, అవి అర్థం చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరికైనా కూడా ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అన్ని టాలెంట్ ఉండ ఎవరికి ఉండవు.
రూప్ కుమార్లో ఒక టాలెంట్ ఉంటుంది, నాలో ఒక టాలెంట్ ఉంటుంది, అజీలో ఒక టాలెంట్ ఉంటుంది, సుజన్లో ఒక టాలెంట్ ఉంటుంది, నారాయణ గారిలో అన్ని కలిపి టాలెంట్ ఉంటాయి. అందరం కలిస్తేనే ఒక టాలెంట్ తయారయ్యి రాజకీయ శక్తి ఉద్భవిస్తుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. రాజకీయాల్లో ఒక్కటే చివరిగా చెప్తున్నా, టైం లేదు. రాజకీయాల్లో పనిచేసే మనిషి కావాలి. నేను చెప్తున్నా, 40 ఏళ్ళ నుంచి నేను జూనియర్ ఇంటర్ నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఇటువంటి మంత్రిని ఎంతో మంది మంత్రులతో తిరిగా, ముఖ్యమంత్రి ఇళ్ళలో ఉన్న మరి చిన్నాడు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళ ఇంట్లో మనిషిగా పనిచేశా. వైఎస్ రాజశేఖర రెడ్డిని నెల్లూరు జిల్లాకు 2 సార్లు తీసుకొచ్చా. వీళ్ళెవ్వరు ఆ రోజు లేరు, వీళ్ళు ఎమ్మెల్యేలు ఆ రోజు ఎవరు లేరు. నేను పట్టుకొచ్చా, నేను మా అన్న నేదురుమల్లి క్యాంటీగా. ఆ రోజు రాజశేఖర రెడ్డికి ఫ్లైట్లో పోవాలన్నా కూడా డబ్బులు రాజమోహన్ గారు బుక్ చేసేవాడు. ఈరోజు వాళ్ళ కొడుకు 100 విమానాలకు మించి కొనగలడు. ఆ శక్తి జగన్మోహన్కి ఉందని తమ్ముళ్ళు మీకు తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాజకీయాలు డబ్బు సంపాదించిన రాలా నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాలా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు పనిచేసే యంత్రంగా వచ్చాడు. వేమిరెడ్డి గారు గౌరవంగా కోరుకుంటున్నారు, గౌరవం కావాలని. నేను అదే కోరుకుంటున్నా, రాజకీయాల్లో గౌరవం కావాలనే కోరుకుంటున్నా. అంతేకాని 40 సంవత్సరాలుగా నేను పనిచేసేటప్పుడు ఇటువంటి మంత్రిని ఇంకా చూడలేదు, జీవితంలో ఇంకా చూడబోనని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రూప్ కుమార్కి నా ధన్యవాదాలు చెప్తూ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు చేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బాలయ్య, జై నారాయణ.
కార్యదర్శి పెద్దలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధమ్మ గారికి, దార్ల వెంకటేశ్వర్లు గారికి, డివిజన్ అధ్యక్షులు సుజన్ గారికి, అందరికీ చేసిన నాయకులందరికీ పేరు పేరున అజయ్ పుట్ట అజయ్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం సార్. అందరికీ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలిసి ప్రాంతంలో ఉండి నివసించే వీళ్ళందరూ కూడా మీరు ఏదైతే చెప్తుంటారో బాగా పేదలు, పేదవారు, వాళ్ళందరిలో కూడా ఈరోజు ఒక్కరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ నారాయణ సార్ సమక్షంలో, శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో, అనురాధమ్మ గారి సమక్షంలో, అందరి గారి సమక్షంలో ఈరోజు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాలుగా మీరు అండగా ఉంటారని చెప్పి మీకు మనవి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.